హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు ఎంత మంచి చీరలు ఈరోజు నేను చూపించబోతున్నాను అనేది. అండ్ ఇంకొక బిగ్ బిగ్ న్యూస్ అనమాట, రేపటి నుంచి meeshoలో సేల్ ఉందన్నమాట. సో ఈ సేల్లో ఇప్పటి వరకు చూడండి ఆఫర్ 80% ఆఫర్ నడవబోతుంది. అస్సలు మిస్ చేసుకోకండి. నచ్చితే డెఫినెట్గా ఈ సేల్లో మీ కార్ట్లో ఉన్న ఐటమ్స్ అన్ని పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది meeshoని ఇన్స్టాగ్రామ్ని ఒక ఆట ఆడిస్తున్న శారీ అనమాట. చాలా లేటెస్ట్ శారీ, ఇంతవరకు మన యూట్యూబర్స్ కూడా ఎవ్వరు చూపించుండరు. సో నేనైతే ఫస్ట్ మీకు చూపిస్తున్నాను. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి కాటన్ టైప్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చిందనమాట. బట్ చాలా యూనిక్ అండ్ డిఫరెంట్ ప్యాటర్న్తో వచ్చింది. శారీకి పళ్ళు చూడండి, ఒక డిజిటల్ ప్రింట్. ఇక్కడ మీరు చూసారా, ఇక్కడ ఒక మొత్తం పళ్ళు చాలా అంటే చాలా అట్రాక్టివ్గా మీరు డెఫినెట్గా చూడాలి. పళ్ళు అయితే ఇదిగోండి ఇలా వచ్చింది, మీకు కనిపిస్తుందా? సో మంచి డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్తో పళ్ళు అనేది ఇలా వచ్చింది అనమాట. వచ్చింది ఒక అమ్మాయి థీమ్ తోని ఇలాగా ఒక డిజిటల్ ప్రింట్ పళ్ళు అనేది ఇచ్చారు. సూపర్గా ఉందండి. ఈ శారీకి స్పెషాలిటీ పళ్ళు పాట అనిపించింది నాకు. ఎంత బాగా ఇచ్చారో మీకు కనిపించింది అనుకుంటున్నా. అండ్ ఇంకా శారీ మెయిన్ పార్ట్ వచ్చేసి ఇది. వీటిల్లో ఇంకా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. బట్ నాకు ఈ కలర్ ఎంత బాగా నచ్చింది తెలుసా, నాకు ఈ కలరే కావాలనిపించింది. నాకు సూపర్గా నచ్చింది. మంచి కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నేను వేసుకున్న ఈ బ్లౌజ్ పై కూడా ఎంత చక్కగా సూట్ అయిందో కదా. సో మంచి కలర్ కాంబినేషన్ శారీ మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలన్నా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా లేటెస్ట్ శారీ అండి. ఇట్లా లేటెస్ట్ శారీస్ ట్రెండ్ ఫాలో అవ్వాలి అనుకుంటే డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. అండ్ రేపటి నుంచి meeshoలో మహా సేల్ రన్ అవుతుంది. ఈ సేల్లో 80% ఆఫర్ ఉండబోతుంది. డెఫినెట్గా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి ప్రోడక్ట్ పైన మనకి ప్రైస్ డ్రాప్ అనేది ఉంటుందన్నమాట. సో చాలా బిగ్ సేల్, తప్పకుండా ట్రై చేయండి. కింద వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం స్మాల్ బోర్డర్స్, అసలు చిన్న బోర్డర్ శారీస్ కావాలని చాలా మంది అడుగుతున్నారు కదా. సో మీకు ఇది చాలా బాగా నచ్చిద్ది అనుకుంటున్నా. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ ఇచ్చారు. ఆబ్వియస్లీ మనకి బోర్డర్ ఏదైతే ఉంటుందో బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది కదా. చూడండి బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ. దీని ప్రైస్ 900 అలా ఉందండి. బట్ కంప్లీట్లీ వర్త్ it అనిపించింది నాకు. ఫ్యాబ్రిక్ పట్టుకున్నాక ఆ ఫీల్ అనేది చాలా హ్యాపీ అనిపించింది. సూపర్గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా. సో 100% హైలీ రికమెండ్ చేస్తాను. ఈ రోజు చూపించిన కలెక్షన్ అన్నింటిలో ఏది తీసుకున్నా తీసుకోకపోయినా ఈ శారీకి అయితే వెళ్ళండి. ఇది డెఫినెట్గా ట్రై చేయండి, చాలా ట్రెండింగ్ ఉంది. అండ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ శారీ స్టార్ట్ అయిపోయింది. meeshoలో మీకు నచ్చేలాగా ఫస్ట్ తీసుకొచ్చి చూపిస్తున్నాను. డెఫినెట్గా పర్చేస్ చేసుకొని ట్రై చేయండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇది మన ఫస్ట్ శారీ. ఈ రోజు ప్రతి చీరలు కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అనమాట. ప్రతి శారీస్ కూడా అలానే ఉండబోతున్నాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది డోలా. ఈ శారీకి వచ్చేసి మనకి ప్యాటర్న్ చూడండి, మంచి ఎల్లో కలర్ అనమాట. మంచి ఎల్లో కలర్, ఎవరు కట్టుకున్నా అందంగా కనిపించేలాగా మంచి yellow colour, half white and yellow colour combination. ఇది కూడా చాలా బాగుందండి. డోలాలో చాలా చక్కగా వచ్చిందనమాట.
మన రెగ్యులర్ లైఫ్లో వేసుకోవడానికి బాగుంటుంది. 500 550 రేంజ్కి వచ్చింది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంది. అండ్ మధ్యలో వచ్చేసి మనకి ఇట్లా హాఫ్ వైట్కి ఎల్లో కలర్ రావడం అండ్ మెరూన్ కలర్ రావడం అనేది సూపర్ హైలైట్ అయింది అనమాట. శారీ అయితే చాలా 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 బాగుంది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయి. సో మిస్ కావద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా వావ్ సూపర్గా వచ్చింది. పైన బోర్డర్ వచ్చింది, ఇంకా బ్లౌజ్ మొత్తం మనకి ఇలానే వచ్చింది. అండ్ కింద కూడా బోర్డర్ ఇలా ఇచ్చారు. సో శారీస్ అనేవి ఇవి ఏంటంటే మన రెగ్యులర్ లైఫ్లో కట్టుకోవడానికి, ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి, ఇంకా మనకి ట్రావెల్ చేసేటప్పుడు, వర్కింగ్ చేసేటప్పుడు చాలా బాగుండే శారీస్ అనమాట. ప్రతి శారీ కూడా చాలా బాగుండబోతుంది. ఒక్కదాని మించి ఇంకొక చీర ఉండబోతుంది. అది కూడా మనందరం ఎఫోర్డ్ చేసే రేంజ్లో, మంచి బడ్జెట్ రేంజ్లో శారీస్ చూపిస్తున్నా. మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి ఎవరికైనా నచ్చితే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మనకి డోలాలోని ఇలాగా ఇప్పుడు డోలాలో మనకి ఇక్కడ లేస్ బోర్డర్తో శారీస్ మళ్ళీ వస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్లో వస్తున్నాయండి. సేమ్ ఇమేజెస్ నేను సర్చ్ చేసి meeshoలో చూపిస్తున్నా, ఎందుకంటే నేను ప్రమోషన్ కూడా ఎక్కువ యాక్సెప్ట్ చేయట్లేదు, మీకు meeshoలో ఇష్టం కాబట్టి. సో చూడండి, ఈ పైన వచ్చేసి ప్యాటర్న్ ఇలా వచ్చింది లేస్ బోర్డర్తో ఇలాగా. అండ్ మధ్యలో వచ్చేసి డోలా శారీ అండి. మీకు ఆల్రెడీ ఇలాగా ఈ లేస్ బోర్డర్ లేకుండా ప్లెయిన్ శారీ కూడా నేను వేరే కలర్ కాంబినేషన్లో ఆల్రెడీ మీకు చూపించున్నాను. బట్ ఇప్పుడు లేస్ బోర్డర్తో చాలా బాగా వస్తుంది ఈ శారీ కూడా. అండ్ ఇక్కడ బోర్డర్ చూస్తే ఇట్లా కట్ వర్క్ బోర్డర్ వచ్చింది. మీ అందరికీ తెలిసిందే, గ్రీన్ బాందినితో వచ్చింది. మధ్యలో వచ్చేసి షిమ్మరీ లైన్తో చాలా బాగుంది శారీ అయితే. అసలు రియల్లీ వర్త్ it అనిపించింది. 550 to 600 రేంజ్లో వచ్చిందనమాట ఈ శారీ. డెఫినెట్గా ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే. 100% క్వాలిటీతో వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూస్తున్నారా మీరు ఎంత బాగుందో. వైన్ కలర్ ప్యాటర్న్తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. బ్లౌజ్కి కింద బోర్డర్ కూడా ఇలా ఇచ్చారు చూడండి. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ బాగుంది. అండ్ దీనికి వచ్చేసి కట్ వర్క్ బోర్డర్ వచ్చింది. సో శారీ అనేది ఇచ్చారు, చాలా బాగుందన్నమాట. 100% క్వాలిటీ, 100% రికమెండెడ్, మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందనమాట. చీర వేసుకున్న లుక్ వైజ్గా బాగుంటుంది. మీ అందరికీ తెలిసిందే డోలా. సో నేను ఇప్పుడు ఏం కట్టుకోవట్లేదు ఈ శారీ, ఎందుకంటే చాలాసార్లు ఈ టైప్ ఈ ప్యాటర్న్ వేర్ చేశాను కదా. సో లుక్ కూడా మీకు తెలిసిద్ది. ఇది ప్లెయిన్ పార్ట్ ఉండదు అండ్ ప్లేట్స్ దగ్గర స్టిఫ్గా ఉండదు, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది. ఓకేనా? ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా వచ్చిందండి, ఇలా అయితే వచ్చింది. అండ్ ఇక నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో meeshoలో మోస్ట్ వైరల్ అవుతుంది. శారీ అండ్ బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు. దీనికి వచ్చేసి మనకి వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బట్ నేను ఈ కలర్ సెలెక్ట్ చేశాను. బ్లాక్కి పింక్ కలర్, ఇంకా different different colour options available ఉన్నాయి. మనకి శారీ మొత్తం ఇట్లాగా ఇలా టెజిల్ ప్యాటర్న్ వచ్చింది, పళ్ళు పాటు. ఇంకా శారీ మొత్తం మనకి ఇట్లాగా జార్జెట్ టైప్ వచ్చింది అనమాట. అండ్ పైన బోర్డర్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న బోర్డర్ వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అనేది ఇది కూడా సూపర్ ఎక్సలెంట్. ఇంక ఈ చీర కట్టుకున్న లుక్ వైజ్గా మీ అందరికీ అర్థమైంది ఎంత బాగుండిద్దో. సో కలర్ కాంబినేషన్ అనేది అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. మీకు తెలిసిన కలర్ కాంబినేషన్ అయినా లైట్ వెయిట్ ఉంటుంది. ఇట్లా బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు ఈ శారీని. ఇది కూడా చాలా లేటెస్ట్గా వస్తున్న శారీ అనమాట meeshoలో. ఎవరైనా కావాలనుకుంటే ట్రై చేయండి, ఓకేనా. దీనికి బ్లౌజ్ ఇట్లా సపరేట్గా ఇచ్చారు కదా, బ్లౌజ్ ఎలా ఉందంటే ఇలా ఇచ్చారు. ఇలాంటి బ్లౌజ్ పీసెస్ వచ్చినప్పుడు మీరు డెఫినెట్గా స్టిచ్ చేయించుకోండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ పైన కూడా మనం హ్యాపీగా వేర్ చేసేయచ్చు. చాలా బాగా ఇచ్చారు. ఇది 1 మీటర్ ఏం లేదు, 8 మీటర్స్ అట్లా ఉంటుంది అంటే బ్లౌజ్. మీరు చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. 100 కాదు 200% హైలీ రికమెండ్ చేస్తా, మిస్ కావద్దు, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవడం ట్రై చేయండి, ఓకేనా. ఇది మన next sari. Combination colour pattern అయితే ఎక్సలెంట్ ఉంది, చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. నాకు ఈ శారీ ఎంత బాగా నచ్చిందో, ఎందుకంటే నాకు ఇట్లా లైట్ కలర్స్ చాలా బాగా నచ్చుతాయి. సో అందుకని చెప్పి నాకు ఈ శారీ చాలా కనెక్ట్ అయింది అనమాట. నాకు చాలా బాగా నచ్చేసింది ఈ శారీ. సో కలర్ కాంబినేషన్ అనేది మెయిన్ చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే మీరు ఆలోచించకుండా పర్చేస్ చేసుకోండి. దట్ దీనిపైన ఒక లోటస్ ఫ్లేవర్ డిజైన్ చాలా లేటెస్ట్గా వస్తుంది. ఇక్కడ కట్ ఇట్లా చూసారా, మనకి బోర్డర్ అనేది ఇలా వచ్చింది, చిన్న పళ్ళుపాటు వచ్చిందా. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూడండి లోటస్ ఫ్లేవర్ టైప్ ఎంత బాగుందో శారీ డిజైన్ అనేది. అండ్ కలర్ కూడా చాలా అట్రాక్ట్ చేసిందండి నన్ను అయితే మాత్రం, చాలా బాగుంటుంది. మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చు, చాలా నీట్గా డీసెంట్గా ఉంటుంది. ఫెస్టివల్స్కి దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుందండి, హైలీ రికమెండ్ చేస్తాను, 100% మిస్ కావద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి, ఓకేనా. అండ్ ఇంకా చీరకి కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుందండి, తప్పకుండా పర్చేస్ చేసుకోండి, ఓకేనా. ఇలా అయితే వచ్చింది శారీ. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి పైన బోర్డర్ ఇలా వచ్చింది. ఇంకా బ్లౌజ్ మొత్తానికి మనకి ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్ వచ్చింది అనమాట. సో కింద వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చింది. So beautiful friends, highly recommend చేస్తాను, మస్ట్ బై మిస్ చేసుకోవద్దు. ఈ శారీ ఈ డోలాస్లో ఈ శారీ డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి, చాలా సూపర్గా ఉంది. అండ్ రేపటి నుండి సేల్ ఉంది. అసలు ఇవి స్టాక్ ఉంటాయో అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయో కూడా నాకు తెలియట్లేదు. సో డెఫినెట్గా అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యే ఛాన్స్ అయితే 100% ఉంటాయి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను రేపు ఎల్లుండు అవతల ఎల్లుండు ఈ 3 డేస్ చూపించే కలెక్షన్ మీరు ఒకసారి చెక్ చేయండి. అసలు ఇంతవరకు మీరు meeshoలో చూడని కలెక్షన్ అంతా నేను ఆర్డర్ చేసా వచ్చింది, వీడియోస్ కూడా చేస్తున్నాను. సో మంచి మంచి కలెక్షన్ చూపించబోతున్నాను మన ఛానల్ని. మీ 24 డేస్ అవర్స్లో ఒక 10 మినిట్స్ మన ఛానల్కి అయితే కేటాయించండి. మీకు నచ్చే కంటెంట్, మీకు ఉపయోగపడే వీడియోస్ అన్ని పెడుతుంటాను, చూడండి. అండ్ ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ చూడండి. సో ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, చూపిస్తాను ఫాస్ట్గా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. మనకి పింకిష్ రెడ్ అలా అనిపిస్తుంది, ఇట్లాగా బాందిని ప్రింటెడ్తో ఈ కలర్ కాంబినేషన్లో శారీ. ఇది మన మదర్స్కి అయితే చాలా బాగుంటుందండి. వాళ్ళు రెగ్యులర్ పర్పస్, రెగ్యులర్ లైఫ్లో వేసుకోవడానికి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా చక్కగా వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది శారీ మొత్తం కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇది మెటీరియల్ వచ్చేసి కొంచెం క్రేప్ మెటీరియల్ టైప్ వచ్చింది అనమాట.
అండ్ కింద బోర్డర్ ఇది. బ్లౌజ్ కూడా half and half sari, half and half blouse అనేది ఇచ్చారు. సో బ్యూటిఫుల్ అండి. ఈ శారీ కూడా ఎవరికైనా నచ్చితే ట్రై చేసి. ఇది కూడా మంచి మంచి న్యూడ్ కలర్, చాలా క్లాసీ లుక్ ఇచ్చే శారీ అనమాట. ఈ శారీని కూడా నేను 101% రికమెండ్ చేస్తాను. ఈ శారీ కూడా ఎందుకు ఏంటి అనేది కూడా చెప్తాను చూడండి. ఈ శారీ వచ్చేసి మనకి ఇది పళ్ళు పాట అనేది మనకి మెయిన్ శారీ కన్నా పళ్ళు అనేది ఇట్లాగా డార్క్ చేసి శారీకి ఇలా వచ్చింది కదా. ఒకసారి పళ్ళు చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. పళ్ళుకి చిన్న బోర్డర్ పైన అండ్ కింద వచ్చేసి దానికన్నా కొంచెం బిగ్ బోర్డర్తో ఇలా వచ్చింది. అండ్ ఇంకా ఇక్కడ శారీ చూడండి. శారీ చూస్తే మనకి ఇట్లాగా వేసుకుంటే, చీర వేసుకుంటే ఇలా వస్తుంది. అసలు ఎంత బాగా హైలైట్ అవుతుందంటే ఈ షేడ్ ఇది ఇలా రావడం, ఈ డిజైన్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. నేను అంతకు ముందు కూడా ఒక చీర చూపించాను ఇట్లాంటి ప్యాటర్న్లో. సో బ్యూటిఫుల్ అండి, చాలా అంటే చాలా చక్కగా ఉందన్నమాట. 100 కాదు 200% highly recommended sari. Must buy అండి, మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా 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 బ్యూటిఫుల్ శారీ ఇది కూడా. నేను డెఫినెట్గా మీకు రికమెండ్ చేస్తాను. ఈ శారీ కూడా మీరు పర్చేస్ చేసుకోండి. బ్లౌజ్ చూసారా ఇలా వచ్చింది. శారీకి రిలేటెడ్గానే బ్లౌజ్ చాలా చక్కగా ఇచ్చారు. క్లాసీగా అనిపిస్తుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన శారీ అనమాట ఇది. చాలా బాగా వచ్చాయి డోలాలో అన్నీ బాగా వచ్చాయి ఈరోజు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది గ్రీన్ కలర్. ఇది కూడా చూడండి మీరు, గ్రీన్ కలర్ అనమాట. చాలా మందికి నచ్చింది కదా. రెగ్యులర్లా కాకుండా మొత్తం సెల్ఫ్ డిజైన్ వచ్చింది గ్రీన్కి. ఇక్కడ చూడొచ్చు ఇలా వచ్చింది అనమాట శారీ. ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ కింద బోర్డర్ అయితే మనకి శారీకి ఇలా కలర్ కాంబినేషన్ అయితే చాలా చక్కగా వచ్చింది. దీనికి వచ్చేసి శారీ వేసుకుంటే లుక్ వైజ్గా కూడా మనకి ఇలా వస్తుంది చూడండి. సో శారీ వచ్చేసి మనం వేసుకుంటే ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ అందరికీ సూట్ అయ్యే కలర్ కాంబినేషన్. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీ కూడా రఫ్ అండ్ టఫ్ డైలీ వేర్కి యూస్ చేసేసుకోవచ్చు. అండ్ తక్కువ బడ్జెట్లో మంచి ఫెస్టివ్ వైబ్ ఇచ్చే శారీస్ అనమాట. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్కి కింద బోర్డర్ కూడా ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. పళ్ళు పాటు వచ్చేసి మనకి శారీకి ఇలా వచ్చింది. శారీ పళ్ళు వచ్చేసి మొత్తం ఇలా ఉంది, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్. అండ్ చీర వేసుకుంటే లుక్ వైజ్గా మనకి ఇలా వస్తుంది చూడండి. ఎంత బాగుందో కదా, చాలా చక్కగా వచ్చింది. పైన వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చింది అండ్ ఇక్కడ కూడా చిన్న బోర్డర్. ఇంకా చీర మొత్తం మనకి ఇదే కలంకారీ టైప్ ప్యాటర్న్ వచ్చింది అనమాట. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. మీరు చూడొచ్చు ఇలా అయితే వచ్చింది. మన రెగ్యులర్ వేర్కి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు శారీ అనేది. ఇక్కడ పళ్ళుకి ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. సో నేను చెప్పేది ఏంటంటే పెట్టుబడులకి మీ ఇష్టం, మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఒకటి రెండు శారీస్ తీసి పెట్టుకున్న ప్రాబ్లం లేదు. ఇప్పుడు బడ్జెట్లో వస్తాయి. నేను కొన్న ప్రైస్ కన్నా డెఫినెట్గా తక్కువ ప్రైస్కే వస్తాయి మీకు ఈ శారీస్. సో మిస్ కావద్దు. ఎవరికి కావాలన్నా మీరు 100% రికమెండ్ చేస్తాను, పర్చేస్ చేసుకోండి. చాలా బిగ్ సేల్ అనమాట. నేను కట్టుకున్న చీర కూడా meesho నుంచి పర్చేస్ చేసింది, పెట్టుకున్న జ్యువెలరీ అన్నీ కూడా. సో వీటన్నిటి లింక్స్ కూడా ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.